క్రీస్తునందు దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలమందు శుభములు మీకు తెలియచేస్తా ఉన్నాను. మన దేవుడు ఎంత గొప్ప దేవుడండి. అనుదిన ఆధ్యాత్మికమైన మన జీవితంలో ఆయన రెక్కల చాటున మనలను భద్రపరిచి, ప్రేమించి, మనలను పోషించి, సంరక్షించి నడిపిస్తున్నటువంటి రీతిని బట్టి మనం ప్రభుని మన ప్రాణ ఆత్మలతో స్తుతించబద్ధులమై ఉన్నాం. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి 107వ కీర్తన 28వ చరణాన్ని చదువుకుందాం. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. శ్రమలలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ శ్రమ అనుభవములో వారు భరించలేనటువంటి పరిస్థితులను బట్టి దేవునికి మొర్రపెట్టినటువంటి వారుగా ఉన్నప్పుడు దేవుడు వారి ఆపదలన్నిటి నుండి విడిపించి ఉన్నారని దేవుడు తన వాక్యము ద్వారా తెలియజేస్తా ఉన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏ ఆపదలో మీరు చిక్కుకుని ఉన్నారు? ఏ శోధనలో మీరు చిక్కుకుని ఉన్నారు? దయచేసి మీరు ఎంత మాత్రం బెదరిపోక, నిరుత్సాహపడకుండా మీరున్నటువంటి ఆపదలో దేవుని వైపు చూడండి. మీరు కలుగున్నటువంటి ప్రతి ఆపద నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. ఒక చిన్న ఉదాహరణ నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పూర్వదినాల్లో చక్కగా పాత్రలో, కుండల్లో మజ్జిగని తయారు చేస్తూ ఉండేవారు. ఆ మజ్జిగ కుండలో ఒక 2 కప్పలు దూకాయంటండి. ఎప్పుడైతే దూకాయో ఇక వాటికి మరణ భయం పట్టుకుంది, చచ్చిపోతాం ఖచ్చితంగా అని చెప్పేసి. ఈ 2 కప్పల్లో కప్ప నిరుత్సాహంతో ఇక మనం దీని నుండి ఎంత మాత్రం బయటపడలేమని చెప్పేసి అది నిరుత్సాహంతోనే ప్రాణాలు విడిచిపెట్టేసింది. ఈ రెండవ కప్ప ఉంది చూడండి, అది మాత్రం పట్టు విడవకుండా ఆ మజ్జిగలో ఈదటం ప్రారంభిస్తే అలా ఈదుతూ ఈదుతూ ఉండగా తన కాళ్ళకు గట్టిగా ఒక ముద్దలాంటిది ఆ తగిలినట్లుగా ఆ కప్ప గమనిస్తుంది. అదేంటంటే వెన్న రావడం ప్రారంభించింది.
ఎప్పుడైతే అది ఈదుతూ తన కాళ్ళను ఆడిస్తూ ఉందో ఆ వెన్న వచ్చింది. ఆ వెన్న ఎప్పుడైతే వచ్చిందో ఆ కప్ప దాని మీద నుండి బయటికి దూకినట్లుగా ఆ చిన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అవును, అది శ్రమను కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ ప్రయత్నాన్ని ఎంత మాత్రం ఆపలేదు. ఆ ప్రయత్నాన్ని అది ఎప్పుడైతే కొనసాగించిందో ఆ ఆపద నుండి అది బయటపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో కూడా నీకున్నటువంటి ఆపదలో చిక్కుకుని ఇంకా ఏ ప్రయత్నం చేయకుండా నా జీవితం అయిపోయిందని భావిస్తూ ఉన్నావా? ఈ చిన్న ఉదాహరణ దేవుడు మనతో ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు తెలుసా? దేవుని ప్రజలు మొర్రపెట్టాలి. ఖచ్చితంగా మీరు కలుగున్నటువంటి ఆపదల నుండి విడిపించబడతారన్నటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. దేవుని బిడ్డలారా, మనకు తెలుసు రాపిడి లేనిదే రత్నం ప్రకాశించదని. అలాగే కష్టాలు మనం తట్టుకున్నప్పుడు మన జీవితం వెలిగించబడుతుంది, ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోనికి మనం నడిపించబడతాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డ, దేవుని వైపు చూడు, దేవుడు నీ ఆపద నుండి విడిపించునుగాక. పరిశుద్ధుడువైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియ బిడ్డలు నాయన ఏ ఆపదలో చిక్కుకుని ఉన్నారో నాకు తెలియదు, కానీ బిడ్డలు కలుగున్న ఆపదలన్నిటి నుండి మీరు విడిపించండి నాయన. శాంతిని సమాధానాన్ని మీరు దయచేయండి. యేసయ్య నామం పేరిట ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.